హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Shweta. Welcome back to our channel. ఈరోజు మన స్పెషల్ హెల్దీ స్వీట్ రెసిపీ వచ్చేసి మినప సున్నుండలు. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఈ లడ్డు అందరికీ బాగా నచ్చుతుంది కదండి. బెల్లంతో చేసే ఈ హెల్దీ లడ్డు ఎవరైనా రోజు ఒకటి తింటే ఎన్నో రకాల ఆరోగ్య ప్రయోజనాలు అయితే ఉన్నాయి. మరి అంత టేస్టీ హెల్దీ అయిన ఈ మినప సున్నుండలను మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. దీనికోసమైతే ముందుగా ఒక కడాయి తీసుకొని ఏదైనా ఒక కప్పు కొలతతో 1.5 కప్పు మినప్పప్పును తీసుకోండి. మీ దగ్గర పొట్టు మినప్పప్పు ఉంటే అది వాడితే చాలా మంచిదండి. నేనైతే ఇక్కడ మినపగుళ్ళనైతే తీసుకున్నాను. వీటిని లో ఫ్లేమ్లో పెట్టుకొని పప్పును దోరగా ఫ్రై చేసుకోవాలి. మనకు పప్పు అనేది మంచి కలర్లోకి మారి సువాసన వచ్చేంత వరకు ఓపిక్గా ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ మనకు పప్పు అనేది ఫ్రై అవ్వడానికి కొద్దిగా ఎక్కువ టైమే పడుతుంది. 10 నుంచి 12 నిమిషాలు ఇలా కలుపుతూ ఉంటుంటే మనకు పప్పు అనేది కలర్ ఇలా చేంజ్ అవుతుంది. ఇలా చక్కగా కలర్ చేంజ్ అయ్యాక దీంట్లోకి ఒక 2 టేబుల్ స్పూన్ల బియ్యాన్ని వేయండి. ఇలా బియ్యం వేయడం వల్ల మనం సున్నుండలు తినే టైంలో పంటికి అతక్కుకోకుండా టేస్టీగా చాలా బాగుంటాయి. ఇలా బియ్యం వేశాక కూడా మనం ఒక 2 నుంచి 3 నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టుకొని బియ్యం క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా పప్పు బియ్యం అన్నీ బాగా ఫ్రై అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పప్పు బియ్యాన్ని వేరొక ప్లేట్లోకి తీసుకొని పూర్తిగా చల్లారాలి. పప్పు బియ్యంలో ఎలాంటి వేడి ఉండకూడదండి. పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని చల్లారిన పప్పులోంచి హాఫ్ క్వాంటిటీ తీసుకొని వీలైనంత మెత్తటి పౌడర్లా చేసుకోవాలి. మనం మొత్తం తీసుకున్నట్టయితే బరకగా వస్తుందండి. ఇలా హాఫ్ హాఫ్ క్వాంటిటీ తీసుకోవడం వల్ల ఫైన్ పౌడర్లా వస్తుంది. ఇలా మనకు మెత్తగా మిక్సీ చేశాక చూడండి పౌడర్లా వచ్చింది కదా చక్కగా. మనం ఎంత మిక్సీ చేసినా కూడా ఈ మినపసుండులకు కొద్దిగా బరకగా ఉంటేనే ఆ లడ్డు అనేది టేస్టీగా ఉంటుందండి. ఇలా మిగిలిన పప్పును కూడా మిక్సీ జార్లోకి తీసుకొని వీలైనంత మెత్తటి పౌడర్లా రెడీ చేసుకోండి. ఇలా పప్పు అంతా వేసిన తర్వాత దీంట్లోకి ఫ్లేవర్ కోసం ఒక 3 ఇలాచీలను వేసుకొని వీలైనంత మెత్తటి పౌడర్లా రెడీ చేసుకోండి. ఇలా పిండినంతా ఒక ప్లేట్లోకి తీసుకొని ఏ కప్పుతో అయితే మనం మినపప్పు తీసుకున్నామో ఇక్కడ నేను 1.5 కప్పుకి 1.5 1.25 బెల్లం తీసుకున్నానండి. మీరు ఒకవేళ స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు అనుకుంటే ఈక్వల్ క్వాంటిటీలో తీసుకోవచ్చు. నేను ఇక్కడ 1.25 మాత్రమే తీసుకున్నాను. ఇలా మనకు పిండిలో బెల్లాన్ని బాగా కలుపుకోవాలి. ఎక్కువ స్వీట్ అయినా కూడా ఈ సున్నుండలను తినడానికి అంత బాగోవండి. సో మీకు ఎక్కువ స్వీట్ తినాలనుకుంటేనే 1.5 తీసుకోండి. ఇలా పిండిలో బాగా కలుపుకున్నాక బెల్లమున్ను పౌడర్ని మిక్సీ జార్లోకి తీసుకొని మరి ఒకసారి మిక్సీ చేసుకోండి. ఇలా బెల్లమున్ను పిండి బాగా కలిసిపోయిన తర్వాత దీన్ని వేరొక ప్లేట్లోకి తీసుకొని ఒక బౌల్లోకి ఏ కప్పుతో మనం పప్పు తీసామో సేమ్ కప్పుతో నేను ఒక కప్పు నెయ్యి అయితే తీసుకున్నానండి.
ఈ నెయ్యిని ఒక బౌల్లోకి వేసుకొని లో ఫ్లేమ్లో చక్కగా మెల్ట్ చేసుకుంటున్నాను. ఇలా మనకు లిక్విడ్ క్వాంటిటీలో ఉంటే బాగుంటుందండి. ఇలా లిక్విడ్ క్వాంటిటీలో వచ్చేంత వరకు వేడి చేసుకొని స్టవ్ కట్టేసుకొని ఇది కొద్దిగా గోరువెచ్చగా అయ్యేంత వరకు పక్కన పెట్టుకోండి. తర్వాత మనకు ఈ పిండిలో కొద్ది కొద్దిగా నెయ్యిని యాడ్ చేస్తూ కలుపుతూ మనం ఉండలు చుట్టుకుంటే సరిపోతుంది. ఒక్కసారి మనం నెయ్యి అంతా వేసినట్టయితే పిండి మొత్తం నెయ్యి అబ్జర్వ్ చేసి పిల్లలు బాగా నెయ్యి తినని వాళ్ళు ఇష్టపడరండి. సో ఇలా కొద్ది కొద్దిగా వేయడం వల్ల పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. కొద్ది కొద్దిగా నెయ్యి వేస్తూ మీరు ఇలా చిన్న చిన్న ఉండలు మీకు నచ్చిన సైజులో చుట్టేసుకుంటే అంతేనండి, ఎంతో టేస్టీ కమ్మనైన మినప సున్నుండలు అయితే రెడీ అయిపోయాయి. ఇలా మీకు ఎన్ని సున్నుండలు కావాలంటే అన్ని సున్నుండలు రెడీ చేసుకోవచ్చు. ఇలా కొద్ది కొద్దిగా నెయ్యి యాడ్ చేస్తూ రెడీ చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న సున్నుండలను మనం 15 రోజుల నుంచి 20 రోజుల వరకు ఫ్రెష్గా ఉంటాయండి. రోజు ఒకటి పిల్లలకి ఇస్తే మాత్రం ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఇప్పటి పిల్లలు కాళ్ళ నొప్పులని, నీరసంగా అని అంటారు కదా, ఇలా రోజు ఒక లడ్డు తినడం వల్ల వాళ్ళకైతే ఆ నీరసం కానీ కాళ్ళ నొప్పులు కానీ అస్సలే ఉండవండి. తప్పకుండా మీరు ఒకసారి ట్రై చేయండి. చూస్తుంటేనే స్వీట్ తినేయాలనిపిస్తుంది కదా. మరి మీరు ఒకసారి ట్రై చేసి మీ ఎక్స్పీరియన్స్ నాతో తప్పకుండా షేర్ చేసుకోండి. నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే please like, share, subscribe my channel. మరికొన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని ఇలానే ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching my videos.